స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలా ప్రస్తుత రిజర్వేషన్ల గరిష్ట పరిమితిని ఎత్తివేసేందుకు ప్రతిపాదించిన మున్సిపల్, పంచాయతీరాజ్ చట్టాల సవరణ బిల్లులను శాసనసభ ఈరోజు ఏకగ్రీవంగా ఆమోదించింది. అలాగే Telangana allopathic private medical care establishment registration regulation బిల్లును శాసనసభ ఆమోదించింది. శాసనసభ ఈ ఉదయం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన సమావేశమవుతూనే ఇటీవల మరణించిన ఉప్పల్ మాజీ శాసనసభ్యులు బండారి రాజిరెడ్డి, వైరా మాజీ శాసనసభ్యులు బాణోత్ మదన్లాల్కు సభ సంతాపం తెలియజేసింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ సభ రెండు నిమిషాల పాటు మౌనం పాటించింది. వారు తమ నియోజకవర్గాల అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని స్పీకర్ ఈ సందర్భంగా కొనియాడారు. ముఖ్యమంత్రి తరఫున శాసనసభ వ్యవహారాల మంత్రి డి శ్రీధర్ బాబు తెలంగాణ మున్సిపల్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, తెలంగాణ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, Telangana allopathic private medical care establishment bill రెండు వేల ఇరవై ఐదును సభలో ప్రవేశపెట్టేందుకు ప్రతిపాదించారు. తెలంగాణ మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిదిలో వివిధ మున్సిపాలిటీల్లోని సభ్యులు, అధ్యక్షులు, వివిధ కార్పొరేషన్ల మేయర్లు సహా వివిధ పదవులకు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించేలా ప్రస్తుత గరిష్ట పరిమితిని తొలగించేందుకు ఈ కొత్త బిల్లులను ప్రతిపాదించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఇందుకోసం ప్రభుత్వం ఇంతవరకు చేపట్టిన పలు చర్యలను మంత్రి ఈ సందర్భంగా వివరించారు. రిజర్వేషన్ల నిష్పత్తిని తెలియచేయటానికి ఏర్పాటు చేసిన ప్రత్యేక ఏకసభ్య కమిషన్ ఈ ఏడాది మార్చిలో నివేదికను ప్రభుత్వానికి సమర్పించిందని, రాష్ట్రంలోని వెనుకబడిన తరగతుల్లో అనేక మంది ఇప్పటికీ సామాజిక, రాజకీయ, ఆర్థిక, విద్యారంగాల్లో వెనుకబడి ఉన్నారని తేల్చి చెప్పినట్లు మంత్రి వివరించారు. ప్రత్యేకించి రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు ఇవ్వాలని కమిషన్ సిఫార్సు చేసిందని చెప్పారు. ఇందుకు వీలుగా మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిదిని సవరించేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని, ఇది విప్లవాత్మక చర్య అని పేర్కొన్నారు. అన్ని పక్షాలు సహకరించి బీసీ సంక్షేమంపై ప్రభుత్వంతో కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు. బిల్లుపై చర్చిస్తూ బీఆర్ఎస్ సభ్యులు గంగుల కమలాకర్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలైతే సంతోషించే వారిలో తాను మొదట ఉంటానని, అయితే బిల్లు అమలు జరిగేందుకు శాస్త్రీయ విధానాలు అవలంబించాలని ప్రభుత్వానికి సూచించారు. శాస్త్రీయంగా సర్వే జరగకపోవటం వల్ల బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాలకు కోర్టులో ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యాయని, శాస్త్రీయంగా రాజ్యాంగ సవరణ చేయించిన తమిళనాడులో మంచి ఫలితాలు వచ్చాయని చెప్పారు. బీసీ రిజర్వేషన్ల బిల్లు ఆమోదం కోసం అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్తానన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన హామీని నిలబెట్టుకోలేదని ఆక్షేపించారు. గత మార్చి నుంచి ఇదే అంశంపై పలు జీవోలను ప్రభుత్వం జారీ చేసిందని, బీసీ రిజర్వేషన్లపై బిల్లు ఆమోదించిన ప్రభుత్వం లక్ష్యాన్ని సాధించలేకపోయిందని ఆరోపించారు. అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య ఈ దశలో తీవ్ర వాదోపవాదాలు జరిగాయి. మంత్రులు పొన్నం ప్రభాకర్, అనసూయ సీతక్క, శ్రీధర్ బాబు, ప్రతిపక్ష సభ్యుల మధ్య వాగ్వివాదం నెలకొంది. ఈ దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుంటూ బలహీన వర్గాలకు అనుమానాలు కలిగించేలా సభను పక్కదోవ పట్టించే విధంగా ప్రతిపక్షాలు మాట్లాడవద్దని కోరారు. తమ ప్రభుత్వం బీసీల వివరాలు సేకరించే బాధ్యతను మొదట రాష్ట్ర బీసీ కమిషన్కు అప్పగించిందన్నారు. ఆ కమిషన్ ద్వారా కాకుండా డెడికేటెడ్ కమిషన్ ద్వారా సమాచార సేకరణ జరగాలని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారని గుర్తు చేశారు. పిటిషన్ విచారించిన హైకోర్టు ఆదేశాల మేరకు తమ ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ను ఏర్పాటు చేసిందని వివరించారు. అనంతరం బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు రాష్ట్రంలో కుల సర్వే నిర్వహించినట్లు చెప్పారు. ఇతర రాష్ట్రాల మాదిరి అడ్డంకులు తెలంగాణలో రాకూడదనే ఉద్దేశంతో అధికారులు మంత్రులను పంపి ఇతర రాష్ట్రాల్లో సమాచారాన్ని సేకరించినట్లు ముఖ్యమంత్రి వివరించారు. న్యాయపరంగా ఎదుర్కొన్న సమస్యలను పరిశీలించిన తర్వాతే డెడికేషన్ కమిషన్ను నియమించినట్లు ఆయన చెప్పారు. పకడ్బందీగా చట్టాన్ని చేసి స్థానిక సంస్థల్లో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు వివరించారు. మంత్రివర్గంలో ఈ మేరకు తీర్మానించి శాసనసభలో ఆమోదించుకుని విద్య, ఉద్యోగ రంగాల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు రెండు వేర్వేరు బిల్లులను గవర్నర్కు పంపించినట్లు ముఖ్యమంత్రి చెప్పారు. అయితే వాటిని ఆమోదించని గవర్నర్ రాష్ట్రపతికి పంపారని పేర్కొన్నారు. గత ఐదు నెలలుగా ఆ రెండు బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయని గుర్తు చేశారు. ఈలోగా స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ ముప్పైలోగా నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిందని, ప్రస్తుత చట్టంలోని గరిష్ట పరిమితి రిజర్వేషన్ల అమలుకు అడ్డంకిగా ఉందని ప్రస్తావించారు. ఆర్డినెన్స్తో రిజర్వేషన్ల గరిష్ట పరిమితిని ఎత్తివేయాలని గవర్నర్కు విన్నవించగా దాన్ని కూడా గవర్నర్ రాష్ట్రపతికి పంపించారని తెలిపారు. బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న విషయంలో ఐదు సార్లు ప్రధానమంత్రికి లేఖ రాసి అపాయింట్మెంట్ కోరినా లభించలేదని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర చేపట్టిన ధర్నాకు దాదాపు వంద మంది పార్లమెంటు సభ్యులు మద్దతు ఇచ్చారని, కానీ బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు మాత్రం అటువైపు కూడా రాలేదన్నారు. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి ఆ పార్టీ, దాని నాయకులు సిద్ధంగా లేరని విమర్శించారు. వెనుకబడిన తరగతులకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లుకు తమ పార్టీ పూర్తి మద్దతునిస్తోందని బీజేపీ సభ్యుడు పాయల్ శంకర్ తెలియజేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్పై సభలో చర్చించాలని డిమాండ్ చేశారు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు గడిచినా బీసీ సంక్షేమానికి కేటాయించిన నిధుల వివరాలు చెప్పాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన చట్టంపై కొందరు కోర్టుకు వెళ్లారంటూ ముఖ్యమంత్రి చెబుతున్నారని, కానీ చట్టం చేసే ముందు లోపాలు, లొసుగులు లేకుండా చూసుకోవాలని హితవు పలికారు. ప్రయత్నాలు లోపభూయిష్టంగా ఉండడం వల్లే ప్రస్తుతం ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. బీసీ రిజర్వేషన్ల గురించి చెప్తున్న ప్రభుత్వం మంత్రివర్గంలోనూ కార్పొరేషన్ పదవుల్లోనూ బీసీలకు తగిన చోటు కల్పించలేదని ఆక్షేపించారు. సిపిఐ పక్షనేత కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ అధికార ప్రధాన ప్రతిపక్షాలు డొంకతిరుగుడుగా మాట్లాడుతూ అసలు సమస్యను పక్కదోవ పట్టిస్తున్నాయని విమర్శించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం విప్లవాత్మకమైన చర్య అన్న సిపిఐ సభ్యులు బీఆర్ఎస్, బీజేపీ సభ్యుల వైఖరిని తప్పుపట్టారు. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చేదాకా ఆ పార్టీలు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పోరాడేందుకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు చెప్పారు. అనంతరం సభ తెలంగాణ పురపాలికల చట్టం సవరణ బిల్లును మూజువాణి ఓటుతో ఆమోదించింది. అనంతరం పంచాయతీరాజ్ శాఖ మంత్రి అనసూయ సీతక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును సభలో ప్రవేశపెడుతూ గ్రామీణ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుకు అడ్డంకిగా ఉన్న రెండు వందల ఎనభై ఐదు ఏ క్లాజును సవరించాలని ప్రభుత్వం ప్రతిపాదించినట్లు చెప్పారు. గత ప్రభుత్వం చేసిన చట్టంతో బీసీలు నష్టపోయారని, ఆ పొరపాటును సవరించాలని తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని చెప్పారు. తమిళనాడులో ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత కూడా బీసీ రిజర్వేషన్ల పెంపుకు పది సంవత్సరాల కాలం పట్టిందని ఆమె గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే బిల్లుకు సంపూర్ణ మద్దతునివ్వాలని ప్రతిపక్షాలను ఆమె కోరారు. పంచాయతీ సవరణ బిల్లుపై బీఆర్ఎస్ సభ్యులు కె తారక రామారావు మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయం రాష్ట్ర పరిధిలో లేదని, దీనిపై బిల్లు తీసుకువచ్చి ప్రభుత్వం బీసీలను మభ్యపెడుతోందని ఆరోపించారు. జనాభా దామాషాపై రిజర్వేషన్లు ఉండాలని చెప్పిన రాహుల్ గాంధీ ఈ విషయాన్ని పార్లమెంటులో లేవనెత్తాలని సూచించారు. ఎలాంటి చట్టపరమైన ఇబ్బందులు లేకుండా రిజర్వేషన్లను అమలు చేయాలని ప్రభుత్వానికి హితవు పలికారు. Telangana allopathic private medical care establishment registration regulation bill రెండు వేల ఇరవై ఐదును రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సభలో ప్రవేశపెట్టారు. దీనిపై బీజేపీ సభ్యులు పాల్వాయి హరీష్ బాబు సహా పలువురు సభ్యులు ప్రసంగించారు. రెండు వేల పది నాటి కేంద్ర చట్టాన్ని రాష్ట్రానికి అన్వయించుకునేందుకు ఈ బిల్లు ప్రతిపాదిస్తుంది. బిల్లు ఆమోదం అనంతరం స్పీకర్ సభను కొద్దిసేపటి కోసం వాయిదా వేశారు. తిరిగి సభ సమావేశమైనప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణం, జస్టిస్ పినాకీ ఘోష్ విచారణ కమిషన్ నివేదికపై శాసనసభ స్వల్పకాల వ్యవధి చర్చను చేపట్టింది. నివేదిక వివరాలను రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సభకు సమర్పించారు. ఈ సమీక్ష రాసే సమయానికి ఈ అంశంపై చర్చ కొనసాగుతోంది.